హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి బాదం చెట్టు అండి. బాదం చెట్టు బాగా ఇప్పుడిప్పుడే పూత మీద ఉందన్నమాట. అసలు వీడియో చేస్తుంటే గాలికి ఊగుతుందండి. అస్సలు నేను ఆగను అన్నట్లు ఆడుకుంటుందన్నమాట. కొమ్మలు ఎంత అందంగా ఆడుకుంటున్నాయో చూడండి. కనిపిస్తున్నాయా అంటే జూమ్ చేశాను అన్నమాట. పూత ఇప్పుడిప్పుడే పూత మీద ఉంది. ఇంకా ఈ పక్కన ఇదిగోండి కనిపిస్తుందా? ఉయ్యాల జంపాల అన్నట్లు ఊగుతుందన్నమాట. ఇది వచ్చేసి లేత పూత అన్నమాట. గ్రీన్ కలర్లోనే ఉంది. పైనున్న పూత ఏమో వైట్ మీద ఉందన్నమాట. అసలు ఎంత బాగున్నాయంటే. కాకపోతే ఏంటంటే ఈ బాదం చెట్టులో ఉన్న స్పెషలు ఆకులు కొంచెం అంటే పండుతాయి కదండి, పండుటాకులు అంటారు కదా, అవి వచ్చేసి కొంచెం రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది. అదిగోండి, అది రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది అన్నమాట. అది చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే పైన ఆకులు కూడా కనిపిస్తున్నాయి చూడండి, అవన్నీ రెడ్గా ఉన్నాయి కదా. వీటిలోనే స్పెషల్ ఇది అన్నమాట. బాగా అయితే పూత మీద అయితే ఉంది. కాయలు ఎప్పుడు వస్తాయో తెలియదు, నాకైతే ఇప్పటివరకు తెలియదు ఈ పూత ఇలా ఉంటుంది అని. ఓకే అండి, అందరికీ బాయ్.